నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేనా ఇలాగా మీలో ఒక స్త్రీగా ఒక మహిళగా నేను మాట్లాడగలను మనకు ఏదైతే పలమనేరుకు కుప్పం కుండేటువంటి రోడ్డుకు బైపాస్ కూడా మనం మన మండలానికి ఉపయోగపడే విధంగా మండల ప్రాంతంలో మధ్యలో లేకుండా ఈ రోజు ఆ బైపాస్ ను కూడా కర్ణాటక ప్రాంతానికి తీసుకునే సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వస్తా ఉంది ఎక్స్ప్రెస్ వే బై పరిలోనే మనకు ఒక ఇన్లెట్ అవుట్లెట్ ఏర్పాటు ఈ రోజు పలమనేడి నుంచి కుప్పంపైన కృష్ణగిరికి ఫోర్ లైన్ రోడ్ కూడా శాంక్షన్ చేసి ఇస్తున్నారు దానికి సంబంధించినటువంటి డిపిఆర్ పూర్తి స్థాయిలో టెండర్లు పిలిచారు తక్కువ సమయంలోనే ఆ డిపిఆర్ కంప్లీట్ చేసుకొని ద్వారా మనకు వీకోటకు తూర్పు ప్రాంతంలో ఆ యొక్క ఫోర్లైన్ చేసుకు వెళితే వీకోట మండలాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందనే you <laughs>

म कर्तृगुण हां ये होगा आत्रेवहे ना ना रतिस को दिस को आरम विद्याया आरम लेखवदेई एहि एस्थ सुज समा वस्त्र वाद लेखया और ध्वंजे कास वेजन चंद और श्री सुवेदी देई औषधा आकांश ध्यान देत न आ वरागो सहा नववास को समावेद करावदे

जा रहे हैं रामगढ़ी ग्रामों गांधी वो पंचायत के अध्यक्ष हैं उनका नाम है श्री रामनाथ शर्मा जी रामनाथ जी और तेलंगाना जिला कुन्ननयलम बाड़ में है हुसैन साहब ने अंडे में नाचे करती नागवे कृष्णा राम मैडम एक सर मैडम छोड मन्जेको छ भाइया परिचयाती इयो शिवकुमार ग ओके ओके हुन्छ म मटे मटे लास्ट भेटिन्छ पोस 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 पोस

అది నా కళ చంద్రబాబు నాయుడు గారిది ఆయన దూరదృష్టి ఎక్కువ ఆయన కరుణ అనేది ఆంధ్రప్రదేశ్ లో ఉండకూడదు ఆయన పెట్టారు అది తప్పకుండా నెరవేరుతుందని నాకు ఈరోజు మన నియోజకవర్గానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి బీకోట మండలానికి విచ్చేసినటువంటి నారా భువనేశ్వరం గారికి వేదిక ఉన్నటువంటి పలమనే కుప్పం నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మహిళా సోదరి పత్రిక పత్రికా విలేకరులకు అందించేటువంటి కార్యక్రమం ఈ రోజు మళ్లీ పునః ప్రారంభించాం ఎందుకంటే రెండు వేల పదహారులోనే ఇదే మార్కెట్ యార్డ్ లో పెద్దలు పూజలు నారా భువనేశ్వరమ్మ గారు ఆ రోజు వచ్చి ఇక్కడనే ఇదే కార్యక్రమం ఆ రోజు ప్రారంభించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా రెండు వేల పదహారులో ఆమె ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఏలాంటి సౌకర్యం కూడా ఆ రోజు లేదు ఆ రోజు ఇక్కడికి వచ్చి ఈ సమావేశంలో ఇక్కడ మనం ఆ రోజు ఓపెన్ చేసి పోయిన తర్వాత ఆ రోజు ఆమె చూసినటువంటి మార్కెట్ యార్డు రెండు వేల పంతొమ్మిదికే దాదాపు మూడు కోట్ల రూపాయలతో ఇక్కడ సిసి రోడ్లు కానీ అదేవిధంగా మౌలికమైనటువంటి సదుపాయాలు ఇక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు కానీ ఒక సెమీ మరి కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ లాంటిది డ్రైవింగ్ యూనిట్ గాని అన్ని కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇదే మార్కెట్ లో ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వంలో ఒక్క చిన్న కార్యక్రమం కూడా ఈ మార్కెట్ యార్డ్ లో జరిగినటువంటి సందర్భం లేదని చెప్పి ఈ సందర్భంగా మీ తెలియపరుస్తా ఉన్నా అయితే మళ్ళీ ప్రజలు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఈ భారతదేశంలో అత్యధికమైనటువంటి మ్యాండేట్ ఇచ్చి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు ముఖ్యమంత్రి చేసినటువంటి సందర్భంలో ఈ మార్కెట్ యార్డ్ లో రాబోయే కాలంలో ఇంకా మనకు షాపింగ్ కాంప్లెక్స్ ఒక ముప్పై షాపింగ్ ఏర్పాటు చేయనున్న గానీ అదే విధంగా మనకు రామకుపం భాగంలో ఏదైతే ఉందో అక్కడ మనకు ఈ మార్కెట్ యార్డ్ కి సంబంధించినటువంటి మామిడికాయల మండీలు గాని మనకు కావాల్సినటువంటి టమాటా సంబంధించినటువంటి మండీలు గాని ఇదే మార్కెట్ యార్డ్ తరఫున ఒక కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేస్తే అది పూర్తిగా కూడా ఫౌండేషన్ చేసి ఈ రోజు కూడా మనకు పైన కమ్ములు నిలబడతా ఉంటే అది చూసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదట మళ్ళీ ఆయన సందర్భాన్ని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ గడచిన ఐదు సంవత్సరాల్లో మార్కెట్ యార్డ్ సంబంధించి రైతులకు సంబంధించి ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ మనమందరం కూడా కర్ణాటక బార్డర్ లో ఉన్నాం కర్ణాటక ఇక్కడి నుంచి దాదాపు అర్ధ కిలోమీటర్ పోతే కర్ణాటక బార్డర్ ఈ రోజు మనకు ఏదైతే కుప్పం కు ఉండేటువంటి రోడ్డుకు బైపాస్ కూడా మనం మన మండలానికి ఉపయోగపడే విధంగా మండల ప్రాంతంలో మధ్యలో లేకుండా ఈ రోజు ఆ బైపాస్ కూడా కర్ణాటక ప్రాంతానికి తీసుకునే సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆ కర్ణాటక ప్రాంతంలో దాదాపు రెండు వందల ఎకరాల్లో అక్కడ ఒక మార్కెట్ యార్డు కర్ణాటక ఏర్పాటు చేస్తే ఈ రోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం గాని మనందరం కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు గాని అక్కడ అంత పెద్ద మార్కెట్ యార్డ్ కలిగితే ఈ కోట మార్కెట్ యార్డు ఏ రకంగా మనగలదు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పూర్తిగా కర్ణాటకకు వెళ్లి టాక్సెస్ మొత్తం కూడా కర్ణాటక కట్టేటువంటి ప్రమాదం ఉందని మొట్టమొదటినే చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా పలు సందర్భాల్లో తీసుకుపోయాం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాం ఆ మార్కెట్ యార్డ్ ఏదైతే కొంతవరకు మనం అడ్డుకోగలం కానీ ఆ మార్కెట్ యార్డ్ పక్కనే మళ్ళీ ఒక బైపాస్ వస్తే ఒక వీ కోటే కాదు ఈ నియోజకవర్గం మొత్తానికి కూడా అన్యాయం జరుగుతుంది అనేటువంటి సందర్భాన్ని ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఉన్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వస్తా ఉంది ఎక్స్ప్రెస్ వే బై రెట్ ఏర్పాటు పండించిన పంటలు అతి తక్కువ సమయంలో ఎక్స్ప్రెస్ వే నుంచి రెండు ప్రధానమైనటువంటి నగరాలకు తీసుకుపోయే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రోజు పలుమరాడ్డు నుంచి కుప్పంపైన కృష్ణగిరికి ఫోర్ లైన్ రోడ్డు కూడా శాంక్షన్ చేసి ఇస్తున్నారు దానికి సంబంధించినటువంటి కూడా మరి పూర్తి స్థాయిలో టెండర్లు పీల్చారు తక్కువ సమయంలోనే ఆ డిపిఆర్ కంప్లీట్ దాని ద్వారా మనకు తూర్పు ప్రాంతంలో ఆ యొక్క మండలాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందనే సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఆయన ముందు చూపు ఏర్పాటుతో ఒకసారి ఈ రోజు మీకు చెప్తా ఎందుకంటే ఈ రోజు మనకు అటు తమిళనాడు నుంచి మనకి ఏదైతే బట్ నుంచి వచ్చేటువంటి రోడ్డు గతంలో మనం ఎప్పుడైనా రోడ్ లో పోతే ఆ రోడ్ నుంచి కింద పడి మోటార్ సైకిల్లో ప్రాణాలు పోయినాయి వాటి అన్నిటినీ కూడా అడ్డుకోవడానికి ఆ రోడ్డు కూడా ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా దాన్ని కూడా నేషనల్ హైవే వాళ్ళకి ఇచ్చి బ్రహ్మాండంగా కూడా టూ లైన్ రోడ్ ఆ రోజు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ రోజు ఆ రోడ్డు ద్వారా నేరుగా మన మున్బాగలకి తక్కువ సమయంలో వెళ్ళేటువంటి పరిస్థితి కలుగుతా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా అదే కాకుండా ప్రధానంగా మనకు సమస్య రైతులకు ఈ రోజు ఈ ప్రాంతంలో ఎక్కువగా కూడా మనకు ఏనుగుల సమస్య ఉంది దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది బైరెడ్డిపల్లిలో మన ఒక ఆ యొక్క మదపు టేలుగు ఒక వ్యక్తిని మరి ఆ రోజు చంపివేయడం జరిగింది దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో కార్యక్రమాన్ని రూపొందిస్తా ఉన్నారు దానికి సంబంధించి దాదాపు పలుమనేరులోనే యాభై ఎకరాలతో ఒక ఎలిఫెంట్ క్యాంప్ తీసుకురావడం కర్ణాటక నుంచి డ్రైవ్డ్ ఎలిఫెంట్ తీసుకురావడం అవన్నీ కూడా పూర్తి చేసి ఈ ప్రాంత ఏనుగుల సమస్య పైన కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు ఈ ప్రభుత్వంలోనే రైతులకంతా కూడా మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి త్వరితగతిన ఈ మండలాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం మీ ప్రతినిధిగా నేను గాని ఖచ్చితంగా కూడా పనిచేసి గతంలో ఏవైతే ఆయన సైన్స్ నుంచి ఆగిపోయాయో వాటి అన్నింటినీ కంప్లీట్ చేసే కార్యక్రమంలో భాగంగానే మనకు ప్రధానంగా ఇక్కడ ఒక డిగ్రీ సంబంధించినటువంటి కాలేజీని ఆయన ఇచ్చారు అది కూడా గత ఐదు సంవత్సరాల్లో మరుగున పడింది ఇప్పుడు మళ్ళీ రూసా కింద దాన్ని మళ్ళీ కూడా పునః ప్రారంభించి అక్కడ కావాల్సినటువంటి బిల్డింగ్ ఫెసిలిటీ అన్నిటితో సంబంధించినటువంటి కాలేజీ అది కూడా ఐదు సంవత్సరాల్లో మళ్ళీ కూడా పునః ప్రారంభించి అక్కడ కావాల్సినటువంటి బిల్డింగ్ ఫెసిలిటీ అన్నిటితో కూడా త్వరితగా దాన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు త్వరలో తీసుకుపోతున్నారని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా వాటిని పూర్తి చేసి అందివ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ముందుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఇంతమంది ఈ కార్యక్రమానికి రావడం ఈ మార్కెట్ యార్డ్ ని రాబోయే కాలంలో బ్రహ్మాండంగా కూడా ముందుకు తీసుకెళ్లడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా జైన్ ఇప్పుడు పెద్దలు పూజలు నారా పురేశ్వరమ్మ గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నాను నమస్కారాలు కొంచెం మా మహిళలు ఎప్పుడు మీరు ముందుండాలి అది మీ మొక్కలు తెలుసుకోవాలి కొంచెం వాళ్ళే నా పక్కన ఉంటుంది ఇది మహిళా మీకు మీరే మహిళలు రాజకీయ నాయకులు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేను ఆయన మీలో ఒక స్త్రీగా ఒక మహిళగా నేను మాట్లాడగలను బాబు ఎంత నా మహిళలకు నా తెలుగుదేశం బిడ్డలు తెలుగుదేశం మహిళలు వాళ్ళు ఎప్పుడు నేను మర్చిపోలేను అట్లానే మన యావ ప్రదేశ్ లో ప్రజలు ఎవరు మంచి ప్రభుత్వం కోసం ఒక మంచి లీడర్ కోసం వాళ్ళు వచ్చి పోరాడారు నేను మర్చిపోలేను ఎందుకంటే వాళ్ళు వచ్చారంటే ప్రజలు వాళ్ళకి తెలిసింది వాళ్ళ హక్కు వాళ్ళ స్వాతంత్రం అనేది వాళ్ళు పోగొట్టుకున్నారని తిరిగి స్వాతంత్రం పొందడానికి వాళ్ళు మళ్ళీ వాళ్ళు నమ్మిన నాయకుడుతో పాటు ముందుకెళ్ళారు ఇప్పుడు మీ ప్రభుత్వం అదే ప్రజల ప్రభుత్వం నేను ఇక్కడికి ఒక చీఫ్ మినిస్టర్ భార్యగా నేను రాలేదు నేను ఎప్పుడు అనుకోను నేను ఒక చీఫ్ మినిస్టర్ భార్య అని నేను మీలో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను చంద్రబాబు నాయుడు గారి గురించి మీ బాబాన గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పనక్కర్లేదు మన కుప్పం ప్రజలకి నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం మీతోనే గడిపారు మీ అందరికీ తెలుసు ఆయన ఎది హామీ ఇస్తే అది చేస్తారు అట్లానే ఆయన కుప్పం ప్రజల కోసం నలభై పథకాలు తీసుకొచ్చారు నేను చెప్పదలుచుకున్నాను ఆ పథకాల గురించి కానీ అమర్నాథ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్ని మీకు చెప్పారు అది రోడ్లు అవని నీరు అవని కరెంట్ అవనే డ్రైనేజ్ సిస్టమ్ అవనే కోల్డ్ స్టోరేజ్ కానీ మీరు పంట పండించే పూలు యూరు అవన్నీ ఏమంటే తీసుకెళ్తానికి ఒక కార్గో ఎయిర్పోర్టు అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఇండస్ట్రీస్ చాలా తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకున్నారు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు తప్పకుండా ఆయన మన కుప్పంకి ఆయన తీసుకొస్తాం ఆయన ఆలోచన కుప్పంకి కొంచెం ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్ ఆయన గుండెల్లో ఉంటుంది ఆయన ఎప్పుడు మన రాష్ట్రానికి ఏం తీసుకొస్తే అభివృద్ధి చెందుతుంది మన రాష్ట్రంలో అభివృద్ధి చెంది ముందుకెళ్తే కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉంటాయి అసోసియేషన్ కూడా మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు త్వరలోనే అది మొదలవుతుంది అది కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ లాగా లాంటిదే కానీ అది ప్రతి మహిళకి ఎక్కడ ఏది ట్రైనింగ్ కావాలో ఏది ఆ మహిళకి ఉత్సాహం ఉందో దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వాడిని ముందుకి నడుస్తుంది ఈ హెల్ప్ గ్రూప్ ఈ హెల్ప్ గ్రూప్ బాబన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే ఆయన మొదలు ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయింది ఆయన అది తీసుకొచ్చి దాంతో అది తెలంగాణ హైదరాబాద్లో ఉంది అట్లా కుప్పానికి తీసుకొచ్చి అక్కడ ఆ లో మహిళలు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల మూడు వేలతో మొదలు పెట్టిన ఆ గ్రూప్ లో మహిళలు ఇప్పుడు లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళ సొంతంగా వాళ్ళు ఒక ఇండస్ట్రీ చిన్నది పెట్టుకుంది అట్లా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం హెల్ప్ అనేది తీసుకొస్తున్నారు అది కుప్పానికే కాదు కుప్పం తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్లోనూ ఆ ఎల్ప్ గ్రూప్ అనేది తప్పకుండా తీసుకొస్తారు ఆయన తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రతి డిస్ట్రిక్ట్ ని ఒక హబ్బుగా చేసి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ పెట్టి అక్కడ భూములకి మంచి ఉపాధి కల్పించి ప్రైజులు వచ్చి ప్రజలకి ఉద్యోగాలు వచ్చి అట్లానే మన మహిళను ఎక్కడ పని పనిచేయగలను అక్కడ మనం వెళ్ళి చేయడానికి ఆయన చాలా ఆలోచిస్తున్నారు మరొకసారి ఇక్కడికి వచ్చిన మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళల్ని తెలుగుదేశం కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని నా హృదయపూర్వక నమస్కారాలు నా ధన్యవాదాలు అట్లానే నేను చెప్పాను ప్రతి మూడు నెలలకి నామినేషన్ వేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను హామీ ఇచ్చాను ప్రతి మూడు నెలలకి నేను కుప్పాన్ని కుప్పం విసిట్ చేస్తా సంతోషం అనేది నేను చూడాలి కుప్పం ప్రజలు సంతోషంగా ఉండాలి కరువు లేని కుప్పంగా మిగిలిపోవాలి అది నా కళ చంద్రబాబు నాయుడు గారిది ఆయన దూరదృష్టి ఎక్కువ ఆయన కరువు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అనేదే ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో పెట్టారు అది తప్పకుండా నెరవేరుతుందని నాకు నాకంటే కూడా మీకు నమ్మకం మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారం సుజలా అనేది ఎన్సిఆర్ ట్రస్ట్ ముందు పెట్టింది దాని తర్వాత బాబన్న ప్రభుత్వం దాన్ని తీసుకుని ముందుకు నడిపించింది గత ప్రభుత్వం ఏ సుజుల వాటర్ ప్లాంట్స్ మొదలు పెట్టామో అన్ని మూత వేసింది ఎందుకంటే అది టీడీపీ ప్రభుత్వం అని కానీ మీ బాబన్న ఎప్పుడు అట్లా చూడరు ఆయన ప్రతి ఒక్కటి ప్రజలకు ఏది అవసరమో చూస్తారు గత ఒకటిన్నర సంవత్సరాల నుంచి ఇక్కడ ఆ సుజిలా ప్లాంట్ మూత మన రామచంద్ర నాయుడు గారు ప్రోత్సహించి ఆయన అడుగు ముందుకేసి రిపేర్లన్నీ చేసి మళ్ళీ అది ప్రజల కోసం ముందుకు తీసుకెళ్తున్నారు దాంతో నాలుగు వందల ఐదు వందల మందికి మంచి నీరు కలుగుతుంది మరొకసారి రామచంద్ర నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు